కర్నూలులో శనివారం తెలుగుదేశంపార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో కర్నూలు పార్లమెంట్ తెలుగుదేశంపార్టీ అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి, పార్లమెంట్ సభ్యులు బస్తీపాటి నాగరాజు, మీటర్ ఎల్సీబీటీ నాయుడు, కూడా చైర్మన్ సోమిశెట్టి, మాజీ ఎంపీ సంజీవకుమార్, మాజీ మీటర్ ఎల్ఏకేఈ ప్రభాకర్, రాష్ట్ర కార్యదర్శి వహీద్ హుస్సేన్, జిల్లా నేతలు పాల్గొన్నారు. ముందుగా వారు కర్నూలు ఎన్టీఆర్ సర్కిల్ నందు పార్టీ వ్యవస్థాపకులు కి.సే. శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. తెలుగుదేశంపార్టీ పతాకావిష్కరణ గావించడం, నియోజకవర్గముల వారీగా ఎంపిక చేయబడిన నాయకులకు సన్మాన కార్యక్రమం నిర్వహించి అనంతరం వారు ప్రసంగించారు.
జై బోలో జై బోలో నాగేశ్వరన్న, జై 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 ప్రభాకరన్న, జై బోలో జై బోలో తిక్కన sir. Thank you very much. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్.
ప్రెస్ వాళ్ళందరూ వెనకబండి దయచేసి తమ్ముళ్ళు, మా మీటింగ్ స్టార్ట్ అవుతుంది. ప్రెస్ వాళ్ళందరూ వెనకబండి. ఈరోజు గారికి ఎక్కువ ఉపయోగపడినాడు, టీజీ భరత్ గారికి ఎక్కువ ఉపయోగపడినాడు, టీజీ వెంకటేష్ గారికి కూడా ఎనలేని సేవలు చేసినాడు. ఈయన కళాకారుడు, కృష్ణుడు, ధర్మయోధుడు పాత్రలు చేసి మంచి అందరినీ మెప్పించేటువంటి కళాకారుడు. ఆయన ప్రతిపాటి నాగరాజు గారు, గౌరీ చరితమ్మ గారు, పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ గారు సన్మానం చేస్తా ఉన్నారు. హనుమంతరాయ్ చౌదరి, హనుమంతరాయ్ చౌదరి, హనుమంతరాయ్ చౌదరి గారికి సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు, సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు, అలాగే ఎంపీ బస్తిపాటి నాగరాజు గారు, గౌరవ చరితమ్మ గారు సన్మానం చేస్తా ఉన్నారు. ఈయన కమ్మ కులానికి సంబంధించినటువంటి మనిషి, 1982వ సంవత్సరం నుంచి ఉన్నారు. సోమిశెట్టి గారికి ఎక్కువ ఉపయోగపడినాడు, టీజీ భరత్ గారికి ఎక్కువ ఉపయోగపడినాడు, టీజీ వెంకటేష్ గారికి కూడా ఎనలేని సేవలు చేసినారు. ఈయన కళాకారుడు, కృష్ణుడు, ధర్మయోధుడు పాత్రలు చేసి మంచి అందరినీ మెప్పించేటువంటి కళాకారుడు. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు తరఫున. అలాగే మంత్రాలయం నియోజకవర్గం ముత్తిరెడ్డి, ముత్తిరెడ్డి వచ్చేసి కోసిగి.
పుట్టిందే బడుగు బలహీన వర్గాల కోసం పుట్టినటువంటి పార్టీ ఏదంటే తెలుగుదేశంపార్టీ అని నిరూపించింది. ఎందుకంటే నాలాంటి అతి సామాన్యుడు, నిన్న మొన్నటి వరకు మీలో కార్యకర్త ఉన్నటువంటి వ్యక్తిని ఒక ఎంపీటీసీ స్థాయి నుంచి ఎంపీ పోయారంటే అది కేవలం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏ ఆశయంతో అయితే పార్టీని స్థాపించారో, ఏ ఆశయంతో అయితే పార్టీ స్థాపించారో బడుగు బలహీన వర్గాలు కూడా రాజ్యాధికారం చేరాలని చెప్పేసి దానికి నిదర్శనం చక్కటి ఉదాహరణ ఈ కర్నూలు పార్లమెంట్ అని చెప్పేసి.